సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు.
బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు. బొడ్డవానిపేట కొమ్మనాపల్లి పంచాయతీలో యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య, సిఈసి సభ్యురాలు ధర్మాన పద్మప్రియలు వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కి ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని అభ్యర్థించారు.